నేను అయ్యా అనేవాడు, మగవాళ్ళందరినీ పురుషులందరినీ అయ్యా, స్త్రీలందరినీ అమ్మ అనేవాడు. ఇంకా అంతకుమించి ఆయన ఏం ఎక్కడ ఎప్పుడు ఎట్ట అని మాట్లాడినట్టు లేదు. అయ్యా వాళ్ళు ఉండేదాన్ని బట్టే కదా మనం ఉండేది అనేసి స్వామి, వాళ్ళు ఉండేదాన్ని బట్టే మనం వాళ్ళు మన సాయి చూస్తే వాళ్ళ సాయి మనం చూసేదే కదా.
మనము
ఏనండు పైకి పెట్టిట్టు దండాలు పెట్టి దొంగ దండాలు పెట్టినాక ఎన్ని గండాలు అయిపోతాయి. అంతరంగంగా అంతరాత్మలో ఎప్పుడు గుర్తుపెట్టుకొని గుణంగా ఉండే భక్తి మాత్రం భగవంతుడికి చెందద్దని గుర్తుపెట్టుకోవాలి. పైకి పైకి పెట్టి అసలు కళ్ళతో చూసే చూపే కాదు దేవుణ్ణి. మనసు అనేది ఒక కన్ను, దాన్ని ఏమంటారంటే జ్ఞాననేత్రం అంటారు. అది దాంట్లో చెప్పిళ్ళ భక్త కన్నప్పుల మూడో నేత్రము ఒక కన్ను ఉందని, అదే కన్ను మనసు. ఆ మనసుకి మనసుకు పదును పెట్టాలి. అది దాన్ని ఏం చెప్పిండు అంటే, స్వామి కత్తికి పదును పెడితే కదా తెగేది, నేను కత్తికి పదును పెడితే మనస్సు పట్టుదల, పట్టు పట్టక రాదు, పట్టు వదలక రాదు, పట్టు వదలట కంటే ప్రాణం వదులట మేలు. ఇస్మదాభిరామ వినురవేమ.
వినురవే
అనగననగనగ మతి శైలచునుండు తినగ తినగ ఏమి తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన ఇస్మదాభిరామ వినురవేమ. ఏమని పద్యం రాసిండు? కుక్కను తిన్నవాడు గురులింగ జంగమయ్యా, పందిని తిన్నవాడు పరమయోగి, ఏనుగుని తిన్నవాడు ఎంత సుజ్ఞానిరా ఇస్మదాభిరామ వినురవేమని రాసిండు. కుక్క అంటే కుక్క బుద్ధి, ఆడమూర్చొస్తుంది, ఏడమూర్చొస్తుంది, ఏడు మోస్తుంది, ఒక దిక్కడొందు. కాబట్టి ఆ మనిషికి మనిషికి కూడా మనసు అంటాడుది. ఆ కుక్క గుణాలన్నీ కట్టేసినోడు గురులింగ జంగం అంటే గుర్తు కనుక్కుంటాడు దైవ ఒకటి. పందిని తిన్నవాడు పరమయోగి అంటే పంది అటుపది ఇటుపది ఏ పోడైనా తినేస్తుంటుంది. కాబట్టి ఆ అడ్డదిడ్డాలుగా నడవకుండా పవిత్రంగా మనసు పెట్టుకోగలిగిన పరమయోగి అని చెప్పిండు. ఏమని? ఏనుగుని తిన్నవాడు ఎంత సుజ్ఞాన, కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలన్నీ ఈ మాయని గుర్తుపెట్టుకొని గుణముతో భక్తి అనేటి కత్తితో వాటిని తెగొట్టి ఏ ఇవన్నీ ఇవన్నీ తగ్గిపోయే కొద్దీ అది పెరుగుతుంది. కాబట్టి కౌరవులు పాండవులు ఎప్పుడు యుద్ధం చేస్తానే ఉంటారు. కౌరవులు అంటే చెడ్డ గుణాలు, పాండవులు అంటే మంచి గుణాలని పెద్దోళ్ళు చెప్పారు. కాబట్టి కొసకు మాత్రము ఎన్ని తిప్పులు తిప్పినా ఎంత సంపద ఉన్నా దైవం అనేది మాత్రం ఒకటి. కాబట్టి దీనికి కారణం కర్త కర్మ క్రియ భగవంతుడే. కాబట్టి మనిషి జన్మ ఎత్తినాక వెంకయ్య స్వామిని అడిగాను, స్వామి మనిషి చచ్చిపోయినాక మళ్ళా మనిషిగా వచ్చే అవకాశం ఉంటుందా అని అడిగాను ఆయన. నువ్వేరు కావాలయ్యా? అయ్యా మనిషి అయిపోతే కదా మళ్ళా మనిషిగా వచ్చేది, మనిషి అయిపోవాలి అని ఆయన. మనసు మారితే మనిషి అవుతాడు. చూడండి, ఎవరన్నా పిల్లడు తప్పు ఎవరే అసలు నువ్వు మనిషివేనా, నీకు మానవత్వం ఉంది అసలు, ఎట్లా చేసినావు ఈ పని అని దండిస్తారు కదా. కాబట్టి మనసు మారి మనిషికి ఉండే గుణాలన్నీ నీళ్ళు తెచ్చుకొని మనిషిగా బతికి శరీరం తనువు చాలిస్తే, తనువు అంటే శరీరం చాలిస్తే మళ్ళగా మళ్ళా మనిషిగా వచ్చే అవకాశం ఉంటుందని స్వామి చెప్పిండు. కాబట్టి ఎవరెవరు చేసుకుంది వాళ్ళదే కదయ్యా, ఒకరితో ఒకరికి రాదు కదయ్యా. తల్లి బిడ్డకి, భార్యాభర్తకు, గురు శిష్యులకు కూడా ఇక్కడే సంబంధం ఉంటుంది. కానీ పరలోకానికి పోయేటప్పుడు ఎవరు ఆత్మకు ఎవరు తోడు రారు. చేసిన రెండే వస్తాయి గుర్తుపెట్టుకోవాలి, చేసిన పుణ్యం, చేసిన పాపం పాపం శిక్షిస్తుంది, పుణ్యం రక్షిస్తుందని మన పెద్దోళ్ళు చెప్తారు.
పాప.
అంతేగాని కాబట్టి వెంకయ్య స్వామిని స్వామికి కాళ్ళు పాపం కొంచెం పట్టకపోయి ఇరవై ఏడు సంవత్సరాల దాకా ఆయన డోలీలో మోసారు. అప్పుడు కాళ్ళు చక్కగా ఏడు సరిగా వచ్చేది లేదు. స్వామిని అడిగితే, స్వామి మీరు మండేస్తే ఎవరికైనా జబ్బులు బాగా అయిపోతుంది, మీ కాళ్ళకి ఏదైనా వైద్యం చెప్పండి స్వామి, పూసలు ఎత్తుకొచ్చి పూస్తామని అడిగాను. కస్తూరి అనుకున్నాడు వాడు. అయ్యా పోయిన జన్మలో మనం ఆవుని కాళ్ళ పట్టించి కొట్టినామయ్యా, కాళ్ళు కుంటింది అయ్యా ఆవు, అది ఆ కాళ్ళు కుంటింది కాబట్టి అది వీటికి వచ్చింది. మనం ఇప్పుడు వైద్యం చేసుకుంటే మనం వచ్చిన పని ఆగిపోతాడు అయ్యా, వద్దయ్యా అని వెంకయ్య స్వామి. కర్మ తప్పకుండా ప్రారంధము తట్టబెట్టి నెత్తిని పెట్టి మోయిస్తాడు. అందుకని వీలైనంత వరకు ఒకవేళ మంచి చేయలేకపోయినా కూడా ఎవరికి చెడ్డ చేసేది మాత్రం మంచిది కాదు. నిజాయితీనే గమనిస్తాడు దేవుడు, గుర్తుపెట్టుకోండి. నిజ వెంకయ్య స్వామి ఒకనాడు అనంటే, అయ్యా ధర్మరూపమే కదయ్యా వెంకయ్య అనేసాడు స్వామి. ధర్మరూపమే వెంకయ్య రూపమే ధర్మం, ధర్మరూపం ఆయన ఇట్టు అనుకుని అనేసాడు స్వామి. వీడు ఆత్మరాముడు అయిపోయాడు అయ్యా అనండు. ఈ సంగతి కస్తూరి అనుకోని అడితానండి. పింఛన్ కోనకు పోయే దారిలో అది ఆర్ఎంబి గెస్ట్ హౌస్ కాడ ఒక రేతులు నేరంట, రాజేశ్వరం స్కూల్ కట్టిండు ఇక్కడ మామిడి చెట్ల కింద. ఆయన బృందం అంతుండేనంట. అప్పటికి ఎనభై నాలుగు సంవత్సరాలు అంటే పెద్ద ఆయనకు. అప్పుడు కూడా డోలీలు తిప్పుతుండేవారు. తెల్లారుజామున వెంకయ్య స్వామి అనే ప్రస్తాపన వచ్చిందంటే కస్తూరి అనుకున్నాడు స్వయంగా చెప్పిన మాట, ఇది చరిత్రలో కూడా లేదు. ఆమె వెంకయ్య స్వామి అనే మాట అంటుంటే, ఈడు వెంకయ్య కాదయ్యా అని స్వామి. ఏమనిండా? ఈడు వెంకయ్య కాదయ్యా అని. అయితే స్వామి అనిండంట. అయితే మీరు ఎవరని అడగలేదంట ఆయన భయపడి. అయితే స్వామిని ఆడికి ఆపిండంట. అయ్యా వీడు ఆత్మరాముడు అయిపోయాడు అయ్యా అని స్వామి. ఏం రాముడా?
ఆత్మారాం.
ఆత్మరాముడు అంటే అన్ని ఆత్మల్లో ఉండే రాముడిని నేను. ఎప్పుడు స్వామి అని ఈయన అనిండంట మళ్ళా. అయ్యా ఎనభై నాలుగు అప్పుడు ఒక వచ్చిపోయినప్పుడు ఆయన అయిపోయాడు అని అంటే. ఒకసారి కస్తూరి అంకోనాయుడు మాసూలు చేసుకుంటుండు, జొన్న మాసూలు. వెంకయ్య స్వామి సాటుకు పోయిందంటే ఎవరో చెప్పారు. మాసూలు ఇడిచి పెట్టేసి గొల్లమూడికి పోయింది. గొల్లమూడికి పోయిండు స్వామి. కుటీరం కాడ కూర్చొని ఉన్నాడు ఆయన, గుణం వేసుకొని గుణం కాడ కూర్చొని అంటే ఈయన ఒకరు గట్టిగా మాట్లాడతారు అనుకోనాడు. స్వామి మీరు సాటుకు పోయిన నేను గబగబా లెగిస్తేనని ఆయన్ని అడిగాడు. ఎవరిని? పెద్ద ఆయన్ని. అవని టుగుటుగును ఆయన, అయ్యా నువ్వు ఎరగవలయ్యా, వస్తా పోతుండే అలవాటే కదా అనేసిందంట. నోరు మూసుకొని మళ్ళా వచ్చి మాసూలు చేసుకుని కస్తూరి అనుకున్నాడు స్వయంగా చెప్పింది. కాబట్టి భగవంతుడు ఆయన వెంకయ్య స్వామి మానవ రూపంలో మానవ రూపంలో పుట్టిండు కానీ కానీ ఆయన కారణ జన్మం. కానీ మనుషులకు కొంచెం నేర్పించేదానికోసం, మనిషి అట్టు బతకాలని నేర్పించేదానికోసం భూమి మీద తిరిగి పుట్టినీళ్ళు తాగి పుణ్యలు తాగి ఒక ఆమె ఆ ప్రాంతంలో ఒక ఆమె వాకిట్లో చేరి అమ్మా సంగటి పెట్టమ్మా అని స్వామి. సంగటి అయిపోయింది స్వామి, సంగటి అయిపోయింది స్వామి, ఎట్ట చేయాలి స్వామి? ఆ మంచి భక్తురాలు. అమ్మా అయితే మందులమ్మా, అడుగున గోకుళ్ళు ఉండయి కానీ గోక్కొని కూటిళ్ళు పోసుకొని కలుపుకో రాపో అని అంట. స్వామి గోకుళ్ళు అంటే గోక్కొని వచ్చే స్వామి మాడిపోండి, అవన్నీ నాకు లేదు నువ్వు ఎత్తుకొని రాపోమని అంటే స్వామి. గోకుడు గోక్కొని నిమ్మకాయ దెబ్బ ఎత్తుకుని వచ్చి దోశలో పోస్తే తాగిండంట స్వామి. చూడండి, ఎందుకంటే ఆమె భక్తిని గురించి పోయమ్మ ఎట్ట పోసేదబ్బా స్వామికి గోకుళ్ళు ఎట్ట పోసేది అని ఆయన భయపడితే, అమ్మ గోక్కొని కలుపుకొని నిమ్మకాయ దెబ్బ చింతకాయ పచ్చడి ఏదో ఒకటి తేపమ్మా అట్ట అనుకుంటే అట్టమ్మా అనుకోకూడదమ్మా, ఆకలికాయ కదమ్మా, రుచి కాదు కదమ్మా. తలుపుల్లో ఉన్నప్పుడు స్వామి ఆయన కారం బలి ఇష్టం స్వామికి, అందుకని ఇప్పుడు కూడా కారం నైవేద్యం పెట్టాలి, గుండంలో వేయాలి. కుక్క కారం జాలలేదు అయ్యలేదంట స్వామి. ఒక మరసీసాలో నిండా తెల్లగడ్డ కారం పెట్టుకుండేదంట. ఒక మీద ఏడంటే ఆడ అడవుల్లో ఉన్నప్పుడు ఎక్కువగా తల మాసినప్పుడు ఆయన తలకు పోసేది, పెద్ద ఆయన పోసుకోలేనప్పుడు ఒక సీసా నిండా కారపొడి, ఒక సీసా నిండా చెక్క పొడి, సీకాయ పొడి ఉండిందంట. అడవుల్లో వెనుకాడ ఆడాడు ఉన్నప్పుడు ఎట్టొస్తుంది, కరెంట్ లేదు కదా, పెద్దలాడి గుణం అవుతున్నా ఆమె సోడక తొలిసమ్మ పాపం రేఖలు అంత కవనం వేసి చెక్క పొడి వేసిందంట. ఏ పొడి? చీకాయ పొడి వేసిందంట పాపం. అది చేదు కదా పోడా, అదే కలుపుకొని తినేసిండు. అమ్మా స్వామే చూడలేదు స్వామే, పొరపాటు అయిపోయింది స్వామి, తప్పు అయిపోయింది స్వామి, నేను కానుక చేసినాను. అమ్మో అదే కావాలమ్మా, భలే ఉండిందో అని వడ్డించిందంట. అంటే భలే ఉండిందంటే భలే పొడి వేసినవని తనకున్నట్టు స్వామి. ఆయన మహానుభావుడు, ఆయన ఆయనకు రుచి లేదు ఏమి లేదు. లడ్డు ఎవరన్నా పెడితే దాన్ని నీళ్లలో చేసుకుని కారం కలుపుకొని తినేదంట స్వామి. రసంలో నీళ్లు పోసుకునేదంట. కారాసి పులుగులు ఎవరన్నా పెడితే నీళ్లలో దేవుకొని సప్పగా చేసుకొని తినేదంట. అన్నీ ఒకసారి కలుపుకునేదంట స్వామి. అన్నీ కట్టకట్టేదంట. అన్నం చేసేటప్పుడు సోట ఇచ్చేది లేదంట, కట్టకట్టేది అట్ట అట్ట ఇట్ట ఇసిరేసేది, కొద్దిగా తీసుకునేదంట. కానీ ఏడన్నా మైదానంలో అడవిలో ఉన్నప్పుడు కూడ వేసుకొని తాగేదంట. కొంత గుణంలో పోసేదంట, కొంత ఉండిచ్చేదంట. ఆయన కోసం ఉండేది, పెద్ద ఆయన కోసం. అది ఉత్తిష్టం అని అంటారు కదా దాన్ని, దానికోసం. అసలు అంత దూరం ఎందుకు స్వామి బాగా ముసిరి పండిపోయి ముసిరి పండు అయిపోయినాక స్వామి కౌపేనం ఎంత అంత ఆ కౌపేనం పిండినప్పుడు ఆ నీళ్ల కోసం ఎలాగా వచ్చి ఉండేదంటే ఆ రోజుల్లోనే. పాపం తులసమ్మ మహాతల్లి, వలపరెడ్డి తులసమ్మ, ఆమె నిజ నిజమైన మహాతల్లి. ఆమె కానీ పిండిస్తే బకెట్లో పోసి మరిగిన్ని నీళ్లు తీసి వచ్చిన వాళ్ళు అందరికీ పోసేదంట. చెంబులు ఎత్తుకొని వస్తే ఏళ్లలో కొంతమంది రాజకీయం చేసేది, వాళ్ళకి రావాల్సిన వాళ్ళకి ఎక్కువ పోసి పంపించేది, ఒట్టి నీళ్ళు పోసేది. తులసమ్మ మాత్రం కరెక్ట్గా చేసేదంట. అన్ని నీళ్లు వస్తాయి అనుకో, దాన్ని పోసేది, నీళ్లు పోసి అందరికీ పోసేదంట. ఎంతమంది స్వామి స్నానాన్ని చేసుకున్నారు. ముసిరి పుండు అయినాక తొంభై ఎనిమిదిన్నర సంవత్సరం కదా ఆయన స్నానం చేసినాక కౌపేనం పిండి నీళ్ల కోసం వరుస పెట్టేదంట జనం అని అంటారు. అయ్యో నాకేం తెలుసురా, నేను చూసినానా, చూడకపోతేనే స్వామి.
మరి ఏం చూడాలా, మీ కళ్ళతో చూసేది కాదు నాయన. ఒక ఆయన అడిగిన స్వామి శిష్యుడే, అయ్యా మేము స్వామికి గుడ్డలు పిండినాము, అన్ని చేసినాము, కడిగినాము, చేసినాము, మా సాయి పెద్ద చూపు చూడలేదు, నీ సాయి పెద్ద చూపు తెలియదు చూశాడు స్వామి శిష్యుడు. అంటే ఆయనలో ద్వేషం ఇంకా పోవాలా. స్వామిని చూసినంత మాత్రం సరిపోయింది, గుణాన్ని దరి చేసుకోవద్దంటే అయ్యా గుణం కదా స్వామి కావాల్సింది, మనం ఏం చూ చూడాల్సిందే మనసు. ఎనభై ఆరులో స్వామిని అసలు చూడకపోతున్నట్టు అది కూడా తీర్చేసిండు నాకు. చూడకపోతుంటే వచ్చా ఎదురుగున్నప్పుడు గుడిసి లేదు, పాడలేదు, ఏం లేదు, ఆడ ఏం పని కూడా లేదు. మన గుణమేశ్వరుడు ఎక్కడ వచ్చింది, సాక్షాత్ కూర్చున్నాడు. ఇప్పుడు కూడా ఉన్నాడు ఆయన, ఇప్పుడు కూడా కూర్చున్నాడు స్వామి. చూడగలిగేది ఎవరు? చూడగలిగే వాళ్ళు లేరు. ఎంత కష్టపడాలా? దైవ దర్శనం మనం కావాలనుకుంటే కాదు, ఎన్ని జన్మల పుణ్యం ఉండి ఆయన కావాలంటే మనం దగ్గర చేసుకో చేసుకోగల అవుతాం. కానీ మనకై మనం ప్రయత్నం చేయాలి. ఎన్ని జన్మల పుణ్యం ఉండాలి. భగవంతుడి దర్శనం కావాలంటే భగవంతుని గురించి అనుకోవాలన్నా కూడా భగవంతుడి స్థానంలో పాదం మోపాలన్నా కూడా పుణ్యం ఉంటే, పుణ్యం లేకుంటే గమ్ముగా ఎడక దొరికిపోవాల్సి ఉంది. కాబట్టి ఆ పుణ్యం అనేది ఎట్లా వస్తుందంటే మంచి చేసుకోవాలి. మంచి ఎట్లా వస్తుందంటే మంచి వాళ్ళు మంచి చెప్పిన మాట మైండ్లో వేసుకోవాలి. ఆ మైండ్లో వేసుకొని మంచిని అమలు చేయాలి. అమలు చేసి జాగ్రత్తగా ఉండాలి, అంతే కదా. అది లేకుంటే ఉంది మేమంత ఘనమా? నా ఎట్టాడి కుక్కలు ఎంతమంది ఉన్నారు ఆయనకి, కోటాను కోట్ల మంది ఉన్నారు. పాపం నన్ను మాత్రం అంత కుక్కలు ఉంటుంది, మీ మీద ఎక్కువ ఉంటుంది కాపు, నాకన్నా ఎక్కువ ఉంటాడు మీ మీద. ఆయన పాపం బంగారు కొండ. ఎందుకంటే నేను కావాలంటే ఆయన మన మీదకి వస్తాడా? అట్ మన అట్టోళ్ళు అసలు కోట్లలో ఉండరు, ఆయనకి పెద్ద ఆయనకి లేరా? కానీ పద్నాలుగు జన్మల పుణ్యము స్వామి దేవుడితో కూడా వస్తుంది కాబట్టి ఇది పదిహేను జన్మ ఆయన కావాలని మన మనిషి ఆయన తగులాడేది. నూట ఊళ్ళో వంద మంది గుంపు పిల్లకాయలు ఉంటే మా పిల్లోడికే బట్టి మనకి ఆయన వచ్చినప్పుడు అరిస్తే, ఒరే గొర్రె నేను కోట్లలో ఏరుకున్నారు, నువ్వు రమ్మంటే వచ్చినాడు కాదు, పొమ్మంటే పోయాడు కాదు, నీకు అలివైతే రానికుండా మా ముసలాయన తగులాడు. అయితే మా పిల్లలు అటు ఇటు కాకుండా నువ్వు మధ్యలో వదిలేస్తామని చెప్పి ముసలాయన అంట, ఒరే నేను అట్టోండి కాదయ్యా, సూర్యచంద్రులు సాక్షిగా ఏడు వందల సంవత్సరాలు మీ ఇంట్లో ఉంటాను నేను. ఎన్ని సంవత్సరాల? ఏడు వందల సంవత్సరాలు మీ ఇంట్లో ఉంటాను, నీకెందుకు నువ్వేందైతే నేను జరపలేకపోతున్నాను సార్, మీకు జరపలే పూట పూట దీపం అయిన పెట్టాను, నువ్వేంది పోరా పిచ్చోడా, జరిపే ప్రపంచాన్ని జరిపేవాడు నేనని. కాబట్టి అయితే ఆ రోజుల్లో కవనానికి కూడా జరిగేది కష్టం వాళ్ళు అడుక్కొచ్చి పెడుతుండే. కానీ ఆయన చెప్పిండు, అన్నీ నేను చక్క పెడతానే, నువ్వు గమ్ముకొండమన్నాడు, నన్ను మాట్లాడినిచ్చేది నీకెందుకైనా నువ్వు గమ్ముకొండు, నేను చూస్తాడు అనేది పాపం. కాబట్టి పక్కలో కూర్చొని పాపం ఆయన ఏ ఒక్క చిన్న పని కూడా జాగ్రత్తగా బందరంగా నన్ను ఆయన అరిచేతిలో పెట్టుకొని కాపాడాడు. చిన్న వయసులో కూడా పదహారు సంవత్సరం కదా, నాకు భయం అనేది కూడా అనిపించింది. పక్కన శ్మశానమైనా కూడా కోడాని ఎమ్మడి తిరిగినట్టు ఉండేది నాకు. అటు చేసుకొని వచ్చి జాగ్రత్తగా చేసి ఈనాటికి ఇంత పరిస్థితి అయినా కూడా ఇప్పటికై ఎంత సంపద వచ్చినా కూడా సంపదగా సంపదకి దైవత్వానికి సంబంధమే పెట్టకూడదు. ఎప్పుడు కూడా మనం ఆ భగవంతుడికి ఎప్పుడు సచ్చినంత వరకు, ఈ శరీరం ఉన్నంత వరకు కుక్కతో సమానంగా బతికి ఆయనలో మెచ్చుకోవటం జరగదు.
అంతేగాని అది మనమేం కనులం కాదు. కానీ పాపము ఆయన మాత్రం మనకి చెప్పింది చెప్పినట్టే. ఆయన చెప్పింది పది పర్సెంట్ చెప్తే కోటి పర్సెంట్లు అమలు చేశాడు. ఆయన అసలు నేను గుణమే ఆయన పోల్చుకోకూడదు, ఆయన మనకి చేయలేదు అని అంటే కూడా పాపం అనిపిస్తుంది నాకు తెలిసి. ఎన్ని అనుభవాలు ఎన్ని చేసాడు పాపం. కాబట్టి మనం కుక్కతో కుక్కతో సమానంగా ఆయన కాడ కుక్కలు పడి ఉండటం మనకు మంచిది. అది ఆ ఆ గుణం నీలో ఉన్నప్పుడు ఎప్పుడు కాసుకొని అంటాడు ధర్మరాజు. ధర్మరాజుతో కూడా ఒక కుక్క ఒకటి ఉండింది. ధర్మరాజు ధర్మరాజు అనే పేరు వచ్చింది కదా, ధర్మరాజు ధర్మంగా నడుచుకున్నాడని ఆయన బుద్ధితో వైకుంఠం తీసుకుపోతుంటే విమానం వస్తే కుక్క ఆయన సాయి చూసి కళ్ళనీళ్ళు పెట్టింది. చూడు, ఇన్ని దినాలు నేను ఆయన కాసుకొని ఉంటే నన్ను వదిలిపెట్టేసి వైకుంఠానికి పోతాను. కుక్క ఆయన సాయి చూసి లవలవ ఏడ్చింది. ఏడ్చినాక ఇటు చూసిండు ధర్మరాజు. చూసినాక ఇంత ఇంతకాలం నేను ధర్మాత్మ ధర్మాన్ని నిలుపుకొని ధర్మరాజు అని పేరు తెచ్చుకొని నన్ను కాసుకున్న జీవి అది, కుక్క అయితే వాడు కావచ్చు. కాబట్టి వాళ్ళు మేము కుక్కను తీసుకుపోమని నేను తీసుకుపోయేవాళ్ళు. అప్పుడయ్యా నన్ను పుట్టాయించు చిన్న బిడ్డ పుట్టించి నన్ను కాసుకొని ఉంది కుక్క, కాబట్టి నాకు మోక్షం లేకున్నా పర్వాలే, ఆ జీవిని నేను అన్యాయం చేయను, తీసుకుపోతే కుక్కను కూడా తీసుకుపోండి, లేకుంటే నన్ను వదిలేసేయండి అని రెండు ధర్మరాజు. అప్పుడు బుద్ధితో కుక్కను కూడా తీసుకుపోయి వైకుంఠానికి తీసుకుపోయానయ్యా. అట్టా నేను కుక్కను ఆయన కాడ, ఎవరి కాడ? మీరందరూ పులులు, నేను కుక్కగా అనుకుంటా, అది చాలు నాకు. ఎందుకంటే కుక్కగానే బతకాలి ఆయన కాడ, అణువుగానే బతకాలి, సేవగా బతకాలి. పుట్టినోళ్ళకి ఖచ్చితంగా ఒకనాడు మరణం తప్పదు. దీని పేరే జగత్తు. జ అంటే జన్మించటం, గత్ అంటే గతించటం. పుట్టి చచ్చిపోయేలోగా ఏ పుణ్యము దైవ సత్యాన్ని కనుక్కొని జీవించి శరీరాన్ని సాలించమని చెప్పింది. కాబట్టి నాకు నేను ఇంకా ఏం అడగను, నాకు అదే పిచ్చి. ఏ పిచ్చా? స్వామిని గురించే పిచ్చి, అది చేయాలి ఇది చేయాలి, ఇదే పిచ్చి, రెండో పిచ్చి ఉండదు, ఇంకేం పిచ్చిలే. కానీ ఎవరు చేయండిరా, వాళ్ళకి డబ్బులు ఖర్చు అవుతాయని కూడా వాళ్ళు ఏమన్నా అనుకుంటారు కూడా ఆయన గురించి అనుకోలేదు. అనుకున్నా కూడా వాళ్ళకే పోతారు అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన బాగుండాలి, ఎవరు కోరుకుంటారా? ఆయన బాగుండాలి, ఆయన పచ్చగా ఉండాలి, ఆయన చల్లగా ఉండాలి. ఆయన బాగుంటే అందరికి బాగా చూస్తాడు, అంతే కదా. అదే కదా మనకు కావాల్సింది. ఇప్పుడు చెట్టు, మన స్వామి చెట్టు కాబట్టి చెట్టు ఉంటే చెట్టు కింద ఎంత నీడ ఉంటుంది, అందరికీ నీడనిస్తుంది, ఆకులు ఇస్తుంది, కాయలు ఇస్తుంది, పండ్లు ఇస్తుంది. ఆ చెట్టు మన స్వామి. అందుకని కల్పవృక్షమై కామధేనువై కనుల ముందు ప్రత్యక్ష దైవం అది. కాబట్టి మీరందరూ కూడా ఈ విధంగా ఈనాటికైనా కూడా ఆ అజ్ఞానం అనేది తొలగిపోయి ఆయన్ని గుర్తుపెట్టుకొని మన స్వామి దా దారిలో మన స్వామిని గుండెల్లో పెట్టుకోవటం అనేది కూడా మీకు అందరికి కూడా నిజంగా ఆ భావన రావటం, ఏ జన్మలో పుణ్యం వచ్చింది వస్తేనే మనం ఈ విధంగా ఆయన గురించి కష్టాలు నిష్టాలు వస్తుంటాయి. అవి సహజమే, కలికాలంలో ఏదో చేసింది అవన్నీ ఏముంది, ఆయన ఒక్కరు కన్ను తెరిసరిపోతూ సూర్యుడు ఒక్కరు కొంచెం ఎండబడితే మంచు ఎట్టకపోద్దు అట్ట అవన్నీ తీసి అవతల భార్య ఆయన అనుకుంటే అంతే కదా. ఒక్కొక్క సందర్భంలో అంటాడు, నేను బాధపడేది ఏంటంటే చిన్నప్పటి అయ్యా నీకెందుకయ్యా నేను ఉండా అని మాట్లాడతాడు. మా ఆవిడ మంచి మాట్లాడినట్టు అంత అంత ప్రేమ చూపిస్తాడు ఆయన. ఆ ప్రేమ చాలు, ఇంకేం కావాలి భగవంతుడి దర్శనం, ఇంకేమైనా ఎత్తుకోపోతుండ బేట, అదే చాలు నాకు ఆనందం వేస్తుంటుంది, సంతోషంగా ఉంటుంది. స్వామి చూసుకుంటాడు. ఆయనకి బాగా మంచి పూలమాల వేసి కమ్మంగా నెత్తికి అన్ని శృంగారంగా పెట్టుకుంటే బాగా హుషారుగా ఉంటుంది, బాగుందని అనిపిస్తుంటుంది నాకు ఆనందం. ఇంకేం చేయను, నేను తిన్నా కూడా ఆనందం, వీళ్ళు ఏమేమి పెట్టినా నాకు ఆనందం ఉండదు, పాడులే. ఆయనకి బాగా జరిగితే తృప్తిగా నిద్ర వస్తుంది, సంతోషంగా ఉంటుంది. అది నాకు ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో అది ఇచ్చిన వరం నాకు చాలు, ఈ జన్మకి సంతోషం. ఇంకా ఈ శరీరం ఉన్నంత వరకు కూడా ఎంత పనైనా సరే ఆయన పని కుంటుకుంటా గెంటుకుంటానైనా సరే పరిగెడతానైనా సరే తొంభై నాలుగు సంవత్సరాలు నడుముతో పరిగెడతానైనా కూడా ఆయనకు చేస్తా, అది మాట తప్పను. ఆయన సూర్యచంద్రులు సాక్షిగా నేను చెప్పేది అదే ప్రకారం నాకు సుఖంలే పడలే, ఆయన కోసం చేస్తా. ఎవరి పని అనేది నేను చేస్తానో చేయలేను నాకు తెలియదు, కానీ కానీ ఆయన మీద ఆసక్తి ఉండే భక్తి ఉండే వాళ్ళ గురించి కూడా ఒక్కరు పోట్లాడతా. చెయ్యి వాళ్ళ సంగతి చూడు, ఏమి నీకు రోగం పెద్ద రోగం కూడా అడుగుతా నేను, మీరు అడుగుతారా? నేను అడిగిన పైకి అడుగుతాలే, పిచ్చినా కొడుకు నోరు తిరిగింది అనుకుంటాడు. ఒక సందర్భంలో దానిపాలెంలో పూరీలు ఉండగా ఊళ్ళో వాళ్ళకి పెత్తనేమీ లేదని దంతికంప కొట్టి వేయించిండ్రు మధ్యలో ఆంజనేయ స్వామి గుడి కాడ. అచ్చోబరారెడ్డి వాళ్ళంతా ఎవరెవరును వేయించినాక రాజకీయం చేసిండ్రు. వేసినాక నాకు భలే కోపం వచ్చింది. ఒక్క ఇస్తరాకు అన్నప్పుడు మూట కూడా తెచ్చుకొని తినేది, ఇస్తరాకు అవతల పడితే కూడా పనికిరాని మాటలన్నీ అడుగుతున్నారు వాళ్ళు రెడ్డి గారు. ఆమెను పూజ చేసి సన్న వయ సన్న శరీరం ఆ బావి బావిలో మునిగి వచ్చి పూజ చేసి తిట్టిన స్వామిని, పాపం నీ నోట్లో మట్టి కొట్ట దుమ్ము కొట్ట చచ్చినోడు కాదు మరి నేను స్వామిని అంటుంటే వాళ్ళు ఏమో ఇస్తరాకు అయితే అవటం తిడుతుంది, అది మనకు చేయలేకపోతే ఆ కంప తీయించలేకపోతే ఎందుకు మమ్మల్ని కాల్చేది, నన్ను కాల్చేది, నన్ను చంపారి పోతాం డోమ్ డామ్ అని ఎగిరినా. ఆయన ముందే, ఎవరి ముందా పిచ్చి ఆయన ముందు పాపం మళ్ళా బాధేసింది. తగ తిడితేనే పాపం ఆయన ఏమన్నా తిడితే తిట్టేవాడా, తిడితే అనుకునేవాడా? సుఖానికి ఒకటే కష్టానికి ఒకటే, అందరూ సమానం, మనసులో ప్రేమ ఉండేవాళ్ళు అందరి స్థాయి వర్షం అయి కురుస్తాడు ఆయన. బాగా ఎందుకు తిట్టినారా పాపం అనిపించి మళ్ళీ కన్నీళ్ళు గారిపోయినాయి. కన్నీళ్ళు గారిపోయి ఆమె ముడక తీసుకొని అటు పండుకున్న ఉత్తరం మలుకుని పూరి గుడిసెలో అటు పండుకున్నాను. కరెక్ట్గా పది నిమిషాల కల్లా నిద్ర వచ్చేసింది. ఏడ్చుకొని ఏడ్చుకొని నిద్రపోయినా. పొగులే పదకొండు గంటలప్పుడు ఆ గోడలో నుంచి వచ్చింది, అయ్యా అయ్యా నేను వచ్చింది అందువల్ల అయ్యా అది కానీ నేను చేయలేకుంటే మా అమ్మ బగ్గ పుట్టినట్టు కాదయ్యా నేను వచ్చింది. భయం వేసింది, కోపం వచ్చింది ఆయనకు నేను అన్న మాటలు. అంతే, ఎవరు వేసారు వాళ్ళే బెక్కి తగలబెట్టేసిపోయింది. అయ్యా వాళ్ళ మాటలను మీ జోలికి మేము రామని చెప్పి చెప్పేసిపోయింది. పూజ చేయాలి.
కాబట్టి అట్టోడు మన స్వామి మన స్వామి మనకు లడ్డు, తిరుపతి లడ్డే. ఆయన నమ్ముకో నిజాయితీగా కానీ ఉంటే మీరు ఎక్కడైనా పోండి, సముద్రంలో కూడా దూకండి, మీకు సావు రానియడు. ఎట్టనొకటి మో- ఏదో ఒక మూలకం తీసుకొచ్చి ఇసిరి అవతల పారేస్తాడు. నీలో నీతి ఉంటే. నీతి లేకుండా పైకి నటించారు అనుకో, నటిస్తే మాత్రం అమిడికి రాడు. రెండు అంతే కదా. నాకు తెలిసిన కాడికి నాకేం చదువు ఉందా? చదువు లేదు, పాడలేదు, ఏమీ లేదు. చదువు ఎందుకయ్యా? సంస్కారం ఉంటే సరిపోతుందా అని చెప్పిండు. సంస్కారం గొప్పది అది. ఆ, ఇంకా ఆపేసిందంటే ఏ భజన.